మనము ఎవి దొరికితే అవి ఒక గుప్పెడు అన్ని గింజలు, పచ్చి గింజలు నానబెట్టుకొని తింటే చాలా బలం. అందరు మొలకలు అమ్ముతాండ్రు. ఆ మొలకలు ఏదో మనమే ఇంట్లో తయారు చేసుకుంటే. మంచిగా కడిగి, శుభ్రంగా కడిగి, మట్టి లేకుండా దుమ్ము లేకుండా కడిగి నానబెట్టుకోవాలి. ఇంట్లో నానబెట్టుకొని మనం పెద్దోళ్ళని తిన్నా మంచిదే, పిల్లలకు పెట్టినా మంచిదే. ఇంకా పెద్దోళ్ళు తింటేనైతే కీళ్ళ నొప్పులు వాళ్ళు వీళ్ళు ఉన్నోళ్ళు అయితే తింటే, నా అసొంటోళ్ళు తింటే మాత్రం మోకాళ్ళ నొప్పులు అవి ఇవన్నీ తగ్గిపోతాయి. చాలా బలంగా ఉంటారు, కీళ్ళ నొప్పులు పోతాయి. నేనైతే అవొక్క గుప్పెడు అవొక్క గుప్పెడు అని నానబెట్టిన. ఇంకింత కొన్ని బాదాంలు, కొన్ని వాల్నట్ ఎత్తా. ఒక రెండు వాల్నట్, ఒక ఆరు బాదాం పప్పు గింజలు, కొన్ని అన్ని గుమ్మడి పలుకులు. అలా అండి. నిన్న గింజలు నానబెట్టినా కదా, అవి పొద్దుగాల పోసిన, సాయంత్రం నీళ్ళు అంపి కడిగి జల్లెడ బేషన్లో పోసి ఒక ప్లేట్ మూత పెట్టిన. తెల్లారేసరికి ఇట్లా మొలకలు వచ్చినాయి. చూడండి, పల్లీలు కూడా మొలకొచ్చినాయి. ఇట్లా చేసుకొని తింటే చాలా మంచిది. అన్నీ అవి కొన్ని అవి కొన్ని వేసుకొని పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ బలమే. వాల్నట్ కాడ నుంచి వేసిన బాదాం గింజలు.
మీరు కూడా నచ్చితే చేసుకోండి ఇట్లా. పొద్దున నానబెట్టుండ్రి, సాయంత్రం నీళ్ళు అంపి మంచిగా కడిగి జల్లెడ బేషన్లో పోసి ఒక ప్లేట్ బొర్రియ్యుండ్రి, అవే మొలకలు వస్తాయి. తెల్లారి చూసేసరికి. రాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి రాలేదని. మాకైతే వచ్చినాయి.